సామాజిక మాధ్యమాల్లో ఇతరులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, అసభ్య పోస్టులు పెట్టడం చట్టరీత్యా నేరమని గుంటూరు ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ హెచ్చరించారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా సోషల్ మీడియా పర్యవేక్షణ కట్టుదిట్టం చేసినట్టుగా తెలిపారు. గౌరవ ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు ప్రముఖులపై అసభ్య వ్యాఖ్యలు చేస్తున్న వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పారు. ఇటీవల పాత గుంటూరు ప్రాంతానికి చెందిన గాలి సతీష్ బాబు ఫిర్యాదు మేరకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రులపై అసభ్య పోస్టులు పెట్టిన తుపాకుల సతీష్ కుమార్ను పోలీసులు సాంకేతిక ఆధారాలతో గుర్తించి వారిని అరెస్టు చేశారు. ఈ కేసులో మరో ఇద్దరు నిందితుల కోసం గాలింపు కొనసాగుతుందని తెలిపారు. సామాజిక మాధ్యమాలను బాధ్యతగా ఉపయోగించాలంటూ ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. అబద్ధపు ప్రచారం లేదా అసభ్య పోస్టులు పెడితే చట్టపరమైన చర్యలు తప్పవని డీఎస్పీ అబ్దుల్ అజీజ్ స్పష్టం చేశారు.
నమస్తే అండి, నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పి మాట్లాడుతున్నాను. ఈ గుంటూరు ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్లో గాలి సతీష్ బాబు ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు నమోదు చేసి ఓల్డ్ గుంటూరు సిఐ గారు వెంకట ప్రసాద్ గారు దర్యాప్తు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా తుపాకుల సతీష్ సన్ ఆఫ్ అనంతరాములు అనే అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను హైదరాబాద్ వాస్తవ్యుడు. ఇతను చీఫ్ మినిస్టర్ గారి మీద, ఉప ముఖ్యమంత్రి గారి మీద మరియు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి మీద తప్పుడు అనుచిత వ్యాఖ్యల్ని ఏం చేస్తుంటే ఈ పోస్టుల్ని, ఈ వాట్సాప్ పోస్టుల్ని వాటిని ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో, దాన్ని ట్విట్టర్లో ఇతని వల్ల వాళ్ళ మాకు మర్యాదకు భంగం కలిగించింది. చాలా అసహ్యమైన పోస్టులు కూడా ఇతను పెట్టడం జరిగింది. దీని మీద కేసు లో ఇతను ఇంకొక ఇద్దరు ముగ్గురు వేరే మూడు ఇంకా ముగ్గురు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాము. దీని గురించి నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా గుంటూరు ప్రజలకు కానీ, ఈ సోషల్ మీడియా ఉపయోగించే వాళ్ళకి కానీ, ఆల్రెడీ అది అధికారి డీజీ గారు, ఎస్పీ గారు ఉత్తర్వులు ఇచ్చున్నారు. సోషల్ మీడియాని మీరు మీకు ఉపయోగపడే పోస్టులను చేసి చూసుకోవడానికి షేర్ చేసుకుని ఉపయోగించండి. అంతేగాని వేరే వ్యక్తికి భంగం కలిగి వాళ్ళ మర్యాదకు భంగం కలిగించే విధంగా పోస్టులు పెట్టకూడదు. అట్లా పోస్టులు పెట్టినట్టయితే మీ మీద చర్యలు తీసుకోవడం, చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆల్రెడీ హెచ్చరించున్నారు. అయినా కానీ ప్రైమ్ మినిస్టర్ మీద, సీఎం మీద ఇట్లా మీరు కానీ పెడుతుంటే ఆల్రెడీ మీ సోషల్ మీడియాని IT core team watch చేయడం జరుగుతుంది. వాచ్ చేసినప్పుడు మీరు పెట్టిన పోస్టులు కానీ ఎవరి మర్యాద కానీ భంగం కలిగించినట్టయితే మీ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా పో వాట్సాప్ని కానీ ఈ సోషల్ మీడియా గ్రూప్స్ కానీ మీరు ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోండి. వేరే వ్యక్తి మర్యాద కానీ భంగం కలిగించుకున్నట్టయితే మీ మీద కేసులు నమోదు చేయబడతాయి, మిమ్మల్ని అరెస్ట్ చేసి కోర్టు పంపించడం జరుగుతుంది.